పెట్టినా.
బెల్లంపల్లి పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. సోమవారం రోజు నుండి 10వ తరగతి ఎగ్జామ్స్ ఉన్నందున గత 3 సంవత్సరాల నుండి బెల్లంపల్లి పట్టణ 10th class రాస్తున్న విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు ఫ్రీగా స్టిక్కర్ ఆటోకు పెట్టి మరీ వారికి సర్వీస్ను అందిస్తున్నాం. గత 3 సంవత్సరాలుగా చేసిన మాదిరిగా ఈ సంవత్సరం కూడా 10వ తరగతి ఎగ్జామ్స్కు ఫ్రీగా ఆటోలు పెడుతున్నాం. ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళే విద్యార్థులు ప్రశాంతంగా వెళ్ళి ఎగ్జామ్స్ రాయాలి. వీరందరినీ దృష్టిలో పెట్టుకొని వీరికి ఎక్కడెక్కడి నుంచి అయితే విద్యార్థిని విద్యార్థులు వస్తున్నారో వాళ్ళందరికీ ఫ్రీగా స్టిక్కర్ ఉన్న ఆటోని ఫ్రీగా తీసుకువెళ్ళి వారి ఎగ్జామ్ సెంటర్లలో దించుటకు ఏర్పాటు చేస్తున్నాం. కాల్టెక్స్ ఫ్లైఓవర్, AMC, కూరగాయల మార్కెట్, కన్నాల బస్తీ, ఈ ఏరియాల నుండి ఆటోలు బయలుదేరుతాయి. కావున విద్యార్థిని విద్యార్థులు స్కూల్ వారి విద్యార్థులను దించడానికి వాళ్ళ పేరెంట్స్ ఎంబడి వచ్చినా కానీ ఆ పేరెంట్స్ కూడా ఉచితంగా మేము ఎగ్జామ్ టైంలో వారికి ప్రయాణం అందిస్తున్నాం. కావున విద్యార్థులు, వారి పేరెంట్స్ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. డంపింగ్ యార్డ్ గురించి చెప్పాం. అక్కడ నామమాత్రం దాన్ని శుద్ధి చేశారు తప్ప అక్కడ ఉన్న ఆ దుర్వాసన మాత్రం పోవడం లేదు. ఆ దుర్వాసనని శుద్ధి చేయాలని చెప్పి కూడా మున్సిపల్ కమిషనర్ గారు కూడా చెప్తున్నాం. ఎందుకంటే చిన్న పిల్లలు ఎగ్జామ్స్ రాస్తారు, వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇప్పటికే ప్రయాణికులు, ఐదు మండలాల ప్రయాణికులు కూడా ఆ దుర్వాసన బారిన పడుతున్నారు. కావున ఇంకనన్నా మున్సిపల్ కమిషనర్ గారు స్పందించి ఆ దుర్వాసన బారి నుండి ప్రజలను, ఇటు ఎగ్జామ్ రాస్తున్న విద్యార్థిని విద్యార్థులను, అక్కడ ఉన్న హాస్టల్ విద్యార్థులను వారికి రక్షణ ఏర్పాటు చేయాలని చెప్పి వారికి కోరుతున్నాం. ఇప్పటికే చాలామంది రోగాల బారిన పడ్డారు. ఇకనన్నా మున్సిపల్ కమిషనర్ గారు ఒక్క నిమిషం మీరు అక్కడ వచ్చి నిల్చొని చూడండి. మేము ఎందుకు ఇన్నిసార్లు మేము తెలియజేస్తున్నామో మీకు మా బాధ అర్థమవుతుంది. ప్రజలు మీకు చెప్పుకోలేకపోతారు. ప్రజలు వచ్చి ఎక్కడ చెప్పుకుంటారు? వారు ఎవరికి చెప్పుకుంటారు? వాళ్ళ సమస్యను ఎవరు పరిష్కారం చేస్తారు? కావున మేము ఆటోల ద్వారా మేము ప్రయాణం సాగిస్తున్నాం, వారి గమ్యస్థలంలో చేరవేస్తున్నాం. వారికి ఏ సమస్యలున్నా ప్రజలకు మేము ఆటో డ్రైవర్లం అండగా నిలుస్తామని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ 2 రోజులలో మీరు చర్యలు తీసుకొని అక్కడ దుర్వాసన లేకుండా శానిటైజేషన్ చేయిస్తారా, మీరు ఏ రూపకంగా అక్కడ క్లీన్ చేయిస్తారో చేయించండి. లేని యెడల మేము రోడ్డు పైకి రావాల్సిన పరిస్థితిని మాత్రం మీరు తేవద్దని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నాం.